ప్రజలంటే మీరు, మీరు పాలించే దిశగా మీతోటి సంప్రదించి, చర్చించి, మీ సాధక బాధలు తెలుసుకొని రాబోయే కాలంలో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఏ రకంగా ఉండాలి అని ఒక ఆలోచనతోటి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు ఆనాడు ఏ రకంగా అయితే ఇందిరమ్మ పరిపాలించిందో, ఇందిరమ్మ రాజ్యం ఉండేనో, అదే రీతిలో అదే పద్ధతిలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదట రెండు అంశాలను మీకు వాగ్దానాలు పూర్తి చేసింది. ఒకటి, మహిళలకు ఉచిత ప్రయాణం బస్సులో. ప్రయాణిస్తున్నారా, పోతున్నారా బస్సులో? ఓ చెప్తా, అన్ని అబద్ధాలు చెప్తున్నారు. పోతున్నారా? టికెట్ తీసుకుంటున్నారా లేదా? లేదా టికెట్? ఏడదాకా పోతున్నారు? మెదక్ దాకా పోయినా టికెట్ లేకుండా? ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం. రెండవది ఆరోగ్యశ్రీ, 5 లక్షలు కాదు 10 లక్షల వరకు పేదవాని ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత. కనుక 5-10 లక్షల వరకు ఖర్చైనా సర్కారు చూసుకుంటుంది, సర్కారు బాధ్యత అని చెప్పి రెండో వాగ్దానం. మిగిలింది మనకేంది? దరఖాస్తు ఇవ్వాలి, సర్కారు మన గ్రామానికి రావాలి, కౌంటర్ తెరవాలి. ప్రతి క్యూలో ప్రతి కౌంటర్కు 100నో 50యో 70యో దరఖాస్తులు తీసుకోవాలి. ఆ దరఖాస్తులు తీసుకొని ఎంత జనాభా ఉంటే అన్ని కౌంటర్లు. ఇప్పుడు ఈ గ్రామంలో ఎన్ని కౌంటర్లు? 3 కౌంటర్లు. 3 కౌంటర్లు కదా, ఏం గోపాల? 3 కౌంటర్లు. అందరు దరఖాస్తు ఇవ్వచ్చు, దరఖాస్తు నింపాలి. ఎవరికి ఇల్లు అవసరం ఉంటుంది, ఎవరి ఇంటి జాగా అవసరం ఉంటుంది, ఎవరి పెన్షన్ చేయూత అవసరం ఉంటుంది, రకరకాల అంశాలు ఉన్నాయి. ఆ దరఖాస్తులు నింపి అధికారులకు ఇవ్వాలి. లబ్ధిదారులని సర్కారు గుర్తించి ఆ లబ్ధిదారులకు అప్లికేషన్ పెట్టుకున్న మహిళలే కానీ పురుషులే కానీ వీళ్లకు న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా సర్కార్ అనేది ప్రజలతో ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజల ఆలోచనను గౌరవించాలి, ప్రజల కష్టాలను గుర్తించాలి, ప్రజలకు న్యాయం చేయాలి.
కనుక ఆ దిశగా ఈరోజు మెదక్ జిల్లా యంత్రాంగం, మన కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆ తర్వాత ప్రజాప్రతినిధులు, మీ సర్పంచే కానీ, ఎంపీటీసీయే కానీ, జడ్పీటీసీయే కానీ, మీ నామినేట్ మీ కోఆప్షన్ మెంబరే కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ వేదిక పైన కూర్చొని మీకు సందేశాన్ని ఇచ్చి మీ దగ్గరికి దరఖాస్తు తీసుకొని మీకు రిసీట్ ఇస్తారు, కాగితం ఇస్తారు. అది వాపసు తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే రేపొద్దు రాబోయే కాలంలో ప్రతి గ్రామంలో ఏ అవసరాలు ఉన్నాయో అంచెలంచెలుగా ఆ అవసరాలు తీర్చిదిద్దే బాధ్యత, సంపూర్ణంగా మీకు సహకరించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇది రాజకీయ వేదిక కాదు.
శారద.
మీ బిడ్డ పేరు? నీ బిడ్డ పేరు?
తర్వాత సత్యమ్మ, మధ్య ఈశ్వరమ్మ.
ఇంకా ఏం పేరమ్మా? మానమ్మ.
శారద,
శారద. నా తల్లి, ఇదేంటి ఇది? మళ్ళా ఇంకోటి ఉట్టిస్తున్నావు, ఏమో ఇస్తున్నావు నువ్వు.
సత్యమ్మ,
పెట్టుకోపోయి పో. ఇంకోటి సత్యమ్మ,
సత్యం, ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ.